హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో group 2 ఎగ్జామ్ ఫిబ్రవరి 23వ తారీఖున నిర్ణయించిన సందర్భంగా చేస్తున్నటువంటి వీడియో. వీడియోలోకి వెళ్ళబోయే ముందు, సబ్జెక్టులను టచ్ చేయబోయే ముందు, ఈరోజు నా బర్త్డే విషెస్ని తెలియచేసిన మిత్రులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. సో న్యాచురలీ మనకంటూ ఒక జన్మ, దానికి తగిన రీతిలో ఒక లక్ష్యం, ఆ లక్ష్యాన్ని రీచ్ అయ్యేందుకు చేసే కృషి, ఇవన్నీ కూడా నా గురించి తెలిసిన వాళ్ళకి అది చాలా సంతృప్తికరంగా కనిపిస్తుంటుంది. అందుకనే నా చిన్ననాటి స్నేహితులు 2వ తరగతి 3వ తరగతి ఫ్రెండ్స్ నుంచి ఇప్పటివరకు అందరూ కొనసాగుతూ వచ్చారు. సో మార్నింగ్ నుంచి ఆ బిజీలో ఉన్నాం. ఓకే, దాన్ని పక్కన పెట్టేస్తే once again my heartfelt thanks to you all people. నాకు ఎవరైతే విషెస్ తెలియజేశారో అందరికీ నా కృతజ్ఞతలు. ఓకే, ఇక సెకండ్ పాయింట్కి వస్తే, ఈ ఫిబ్రవరి 23వ తారీఖున group 2 ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని appsc చాలా స్పష్టంగా చెప్పింది. సో అంటే నేను ఇప్పుడే క్యాలెండర్ తీసి చూశాను. ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ జరిగే రోజు ఈ రోజు తీసేస్తే 101 రోజులు ఉన్నాయి. అందుకని ఏంటబ్బా 101 రోజులు, నిజంగా మనం 101 రోజుల్లో దేన్నైనా సాధించగలుగుతామా? అందులో ఈ group 2 లాంటి హై కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవ్వగలుగుతామా అని ఆలోచిస్తే నా మైండ్కి తట్టినటువంటి ఆలోచనే ఈ వాల్పేపర్, గోల్డెన్ ఛాన్స్. ఓకే, ఒక అద్భుతమైనటువంటి అవకాశం. డెఫినెట్లీ గత సంవత్సర కాలంలో నిరంతరం చదివిన అభ్యర్థులకి ఈ ఎక్స్టెన్షన్ చేయటం అనేది కొంత ఇబ్బంది. I do agree that. ఏంటంటే మనకు పోటీ పెరిగిపోద్ది అని. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు పడిన శ్రమ ఎక్కడికి వృధా పోదు. మీరు పడిన శ్రమలో కనుక నిజాయితీ ప్లస్ ఎగ్జామ్ ఓరియంటేషన్తో మీరు కష్టపడి ఉంటే మాత్రం డెఫినెట్గా అది ఎప్పటికైనా సరే మీకు అవుట్పుట్ ఇస్తుంది. అదే సందర్భంలో రకరకాల ఆర్థిక కారణాలు, ఉద్యోగ కారణాలు, అనారోగ్య కారణాలు, ఇలాంటి అనేక సమస్యల వలన, కుటుంబ కారణాలు కూడా నేను చాలామందిని చాలా ప్రొఫైల్స్లో చూశాను. నిరంతర అధ్యయనం చేయలేని అభ్యర్థులు కొంతమంది ఉన్నారు. వాళ్ళే కేటగిరీ 2. వాళ్ళు సడన్గా డేట్ను అనౌన్స్ చేసేదానికి కంగారు పడ్డారు. అటు ఉద్యోగానికి న్యాయం చేయలేక, ఇటు కుటుంబానికి న్యాయం చేయలేక, ఆర్థికపరమైన ఒత్తిళ్ళు, ఇలాంటివన్నీ వాళ్ళని గురి చేసి రకరకాల ప్రయత్నాల ద్వారా జనవరి 5న జరగకుండా వాయిదా వేయించుకోగలిగారు. నౌ This is a big challenge for them. Category 1 అంటే ముందు నుంచి వస్తున్న వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు, అదనపు బోనస్ అని చెప్తా నేను. కానీ వాయిదా కోరుకుని ఎలాగైనా వాయిదా వస్తే చాలు, ఖచ్చితంగా నేను పడే కష్టం వల్ల విజయాన్ని సాధిస్తానని భావించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఇక్కడ మేజర్ క్రక్స్. వాళ్ళకి భయంకరమైన ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే వారు కోరుకున్నట్టు 100 రోజులు వచ్చాయి. అదే సమయంలో కనుక నేను దీంట్లో విజయం సాధించలేకపోతే అనే ఒత్తిడి ఉంది చూశారు, బీభత్సమైనటువంటి స్ట్రెస్ని క్రియేట్ చేసి లక్ష్యానికి దూరంగా వెళ్ళే ప్రమాదం ఉంది. కొంతమంది అదే కసితో లక్ష్యాన్ని సాధించే అవకాశం కూడా ఉంది. రెండు ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాను, ఏదో ఒక ఛాన్సెస్ కాదు, రెండు ఛాన్సెస్ ఉన్నాయి. మీరు అటు డేంజర్లో పడతారా, ఇటు సక్సెస్లో పడతారా అన్నది మీ మానసిక సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది, మీ మెంటల్ ఎబిలిటీస్ మీద ఆధారపడి ఉంటుంది. సో కొంతమంది స్ట్రెస్ తట్టుకోగలిగిన వాళ్ళు ఈ 100 డేస్ని ఒక అద్భుతమైన అవకాశంగా వాడతారు. కేటగిరీ 1 వాళ్ళతో ఢీ అంటే ఢీ అని పోటీ పడి రేపు ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ అవుతారు. అలా కాకుండా 100 రోజులు వచ్చినా సరే ముందు 70 రోజుల కంటే ఇది 100 రోజులు బెటర్ అనుకుని ఆనందపడి, ఓకే, బట్ ఎలాగైనా రావాలనే స్ట్రెస్ తోటి మెమరీని, ఆరోగ్యాన్ని, లక్ష్యాన్ని దెబ్బతీసుకునే వాళ్ళు బోల్తా పడతారు. వీళ్ళు కేటగిరీ 2. బట్ కేటగిరీ 1కి గోల్డెన్ ఛాన్సే, ఎందుకంటే అదనపు సమయం. ఏపీ బడ్జెట్, ఏపీ ఎకానమీ ఇవన్నీ కూడా నేను చూస్తున్నాను. సో ఇవన్నీ గమనిస్తే చాలా లోతైన ప్రశ్నలు అడగటానికి చాలా ఛాన్స్ ఉందండి. ఓకే, చాలా ఛాన్స్ ఉంది. అట్లాంటి ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ప్రశ్నలు వెళ్తే పర్వాలేదు, కానీ అలాంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అంటాం. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ నౌకాశ్రయాలకి అధిక ప్రాధాన్యత ఇస్తుంది ఎందుకనగా, ఎన్ని నౌకాశ్రయాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ జిల్లా ఉన్నాయి అనేది అందరూ చెప్తారు. బట్ ఏంటి ఈ బ్లూ ఎకానమీ రిలేటెడ్ అని ఒక క్వశ్చన్ వేసుకున్నారనుకోండి, అలాంటి ప్రశ్నలు వస్తే ఆ నిరంతర అధ్యయనం చేసిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. క్యాట్ 2 వాళ్ళలో కూడా ఎవడైతే ఒత్తిడిని తట్టుకుని సబ్జెక్ట్ మాత్రమే చదువుతారో బిట్లు బిట్లు కాకుండా వాళ్ళకి అవకాశం ఉంటుంది. అదొకటే కాదండి, అసలు ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, నాకు నా పెట్ సబ్జెక్ట్ ఒకప్పుడు అయితే ఇప్పుడు డ్రోన్స్ అంటున్నారు. ఏంటి డ్రోన్ మార్కెట్ గురించి అవగాహన, డ్రోన్ అంటే ఏమిటి అనే ఒక నిర్వచనం నుంచి డ్రోన్ ఎకానమీని ఎలా శాసించబోతుంది అనే విషయం వరకు. ఉదాహరణ నేను మొన్న పేపర్లో చూశాను, ఆంధ్రప్రదేశ్లో రకరకాల కారణాల వల్ల వ్యవసాయం పనులు చేసే అభ్యర్థులు అంటే వ్యక్తులు, శ్రామికులు తగ్గిపోయారు. ఇది ఎటువంటి పరిణామాన్ని దారితీస్తుందంటే క్రాప్ హాలిడేకి దారితీస్తుంది. అదే టైంలో ఈ డ్రోన్ల వలన కొత్త తరం ఉపాధి కలుగుతుంది, న్యూ జనరేషన్ ఎంప్లాయ్మెంట్ అంటాం. అదే టైంలో వ్యవసాయంలో కానీ ఇతరత్ర అనేక రంగాల్లో డ్రోన్ వినియోగం వల్ల ఎకానమీ ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. అదే కదా కావాల్సింది. అందుకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అంత మాట అన్నారు, నా పెట్ సబ్జెక్ట్కి ఇప్పుడు డ్రోన్స్ అన్నారు. It's not joke.
ఆయన చాలా దాని మీద ఆలోచనలు పెడుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎవరో ఏదో కామెంట్ చేస్తారు, లైట్ తీసుకోండి. సో ఇలా ప్రతి విషయాన్ని, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆంధ్రప్రదేశ్, ఓకే, అది కూడా తీసుకోండి. జియోగ్రఫికల్ ఫీచర్స్ ఆంధ్రప్రదేశ్. నేను లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను, మీరు ఎకానమీలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలంటే ఎకనామిక్ జియోగ్రఫీ అనే యాంగిల్ని డెవలప్ చేసుకోండి. మీలో చాలామంది ఏంటంటే ఇంకా ఎకానమీ అంటే ఆ బడ్జెట్, ఆ రిసిప్టు, ఆ ఎక్స్పెండిచరు, కరెక్టే, అవి కూడా ఉన్నాయి, మీకు లేవని చెప్పట్లేదు, ఆ సంక్షేమ పథకాలు. కానీ వాటి ఇంటర్ప్రిటేషన్లోనే చాలా తేడా వస్తుంది. అలాంటి అవగాహన పెంచుకోవాలంటే చక్కని నిరంతరమైన అధ్యయనం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. ఓకే, సో ఇప్పుడు క్యాట్ 2 అయినా క్యాట్ 1 అయినా ఇలాంటి అవగాహన పెంచుకుంటే తప్ప పేపర్ 2లో స్కోర్స్ రావు. నేను ఎప్పుడు చెప్తున్నాను, పేపర్ 1లో హైయెస్ట్ స్కోర్ తెచ్చుకోండి, పేపర్ 2లో అటు ఇటు తగ్గుతాయి, తగ్గితే కాదు తగ్గుతాయి. సో అప్పుడు కూడా మిమ్మల్ని కాపాడగలదు పేపర్ 1. అదే టైంలో పేపర్ 2లో కూడా అందరికన్నా మంచి మార్కులు తెచ్చుకోవాలి. దానికోసం ఇండియన్ ఎకానమీ ఇంటర్ప్రిటేషన్స్ ఉండాలి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎన్విరాన్మెంట్లో పర్టికులర్గా ఎనర్జీ మేనేజ్మెంట్లో అధిక ప్రాధాన్యత ఉండాలి. దాని యొక్క అవగాహన చేసుకోవాలి. ఓకే, ఇలా ఏదో బిట్లుగానో లేదా బైహార్ట్ చేసే విద్యార్థులు నష్టపోతారని మరొకసారి తెలియజేస్తున్నాను. ఇక ఆ తర్వాత క్యాట్ 3 అస్సలు ఇప్పటివరకు చదవకుండా, ఓకే, ఇప్పుడు పుస్తకాలు తీసుకుని ఈ 100 రోజుల్లో చేయాలి అనుకునే అభ్యర్థులు కొంతమంది ఉన్నారు. వీళ్ళే ఎక్కువ ఉంటారేమో నేను అనుకుంటున్నాను. క్యాట్ 2 వాళ్ళ ఆందోళన అర్థం ఉంది. క్యాట్ 1లో కేటగిరీ 1లో ఉన్న వాళ్ళు అంతకాలం సుదీర్ఘం చదివి నెల నెల చదవాలన్నా వాళ్ళ ఒత్తిళ్ళు వాళ్ళకు ఉన్నాయి. బట్ వీళ్ళిద్దరికీ బ్రైట్ ఛాన్సెస్ ఉన్నాయి. క్యాట్ 3లో 20-20 match, head and trial, ఏమో 100 రోజులు ఒక ట్రైల్ వేద్దాం, ఇంతకుముందు ఏం చదవలేదు, ఇప్పుడు చదువుదాం, పుస్తకాలు ఎక్కడున్నాయో ఎతుకుదాం, ఏదో ట్రైల్ వేద్దాం అనుకునే బ్యాచ్. వీళ్ళకి నేను గ్యారంటీ రాదని చెప్పను, కానీ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయని చెప్తాను. కాబట్టి 100 రోజుల సమయం, 100 ఒక రోజు, ఒక రోజు కూడా తీయొద్దు. నేనైతే ఆ ఒక రోజు నిద్రకి ఇచ్చేస్తా. ఎప్పుడు ఎగ్జామ్ అయ్యాక కాదు, ఎగ్జామ్ ముందు రోజు నిద్రకిస్తా. కాబట్టి 100 రోజులే పెట్టుకోండి. ఈ 100 రోజుల్లో ఓకే డైలీ మీ మీ పుస్తకాలే చదవండి. మీరు ఏ యాప్స్లు ఉంటే ఆ యాప్స్లోనే కొనసాగండి, నష్టం ఏం లేదు. బట్ అవి కరెక్ట్ అయినవా కాదా అని అసెస్ చేసుకోండి. ఆ బుక్స్ కరెక్ట్ అయినవా, యాప్స్ కరెక్ట్ అయినవా కాదా అని. ఓకేనా? సో అసెస్ చేసుకుని అవి బాగున్నాయి అనుకుంటే continue the same service, same books. Okay, ఇక వాటిని చేస్తూనే మరలా బిట్లు ప్రాక్టీస్ చేయండి, తప్పేం లేదు, చేయండి. చేస్తూ ఉంటే మీకు తెలియకుండానే మంచి పట్టు దొరకడానికి అవకాశం ఉంటుంది. అర్థమైందా నేను చెప్పిన పాయింట్? సో నిరంతరం చేయండి. అలాగే కొత్త కొత్త పుస్తకాలు పబ్లిష్ అవుతున్నాయి కదా అని చెప్పి కొనబాకండి.
ఓకే, ఒక ఏపీ ఎకానమీ లాంటి బర్నింగ్ టాపిక్ తప్ప, అది కూడా కరెంట్ లింక్డ్. మొన్నే బడ్జెట్ వచ్చింది, మన బుక్ కూడా రెడీ అయిపోయింది. మోస్ట్ ప్రాబ్లీ 20, 21 తారీఖుల్లో మీ చేతికి ఉంటుంది బుక్, ఫుల్ ప్లెడ్జ్డ్. మీకే అర్థమైద్ది. ఆ ఓన్లీ ఆ బడ్జెట్ స్పీచ్ అవే కాదు, అసలు ప్రతి విషయాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలి అనే విషయాన్ని. ఓకే, ఉదాహరణకు చిన్న క్వశ్చన్ చెప్తాను. ఇప్పుడు మనకి స్కిల్ సెన్సస్ జరుగుతుంది మంగళగిరి నియోజకవర్గంలో. అంటే ఏమిటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, దానికి ఎకానమీకి సంబంధం ఏంటి, దానికి నిరుద్యోగానికి సంబంధం ఏంటి, దానికి పేదరిక నిర్మూలనకి సంబంధం ఏంటి, దానికి మానవ వనరుల సద్వినియోగానికి సంబంధం ఏంటి అని డిఫరెంట్ డైమెన్షన్స్లో ఒక స్కిల్ సెన్సస్ అనే దాన్ని మీరు ఆలోచించారంటే పరీక్షలకు తగ్గట్టుగా ప్రిపేర్ అవుతున్నట్టు లెక్క. ఓకే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైపుణ్యాభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఓకే, వాళ్ళు అందుకని మీరు అబ్జర్వ్ చేస్తే బడ్జెట్లో కూడా మానవ వనరుల అభివృద్ధి అనే టైటిల్ కింద ఇచ్చారు. యాక్సిడెంట్గా అంతకుముందు నేను తయారు చేసిన నోట్స్ కూడా, ఈవెన్ నా జనరల్ ఎస్ఏలో ఒకటి ఉంటుంది హెచ్ఆర్ అని, మానవ వనరుల అభివృద్ధి, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అని. కాబట్టి ఈ విధంగా ఏదో ఒక సెక్షన్ వైజ్ అభివృద్ధి కాదు, ఓవరాల్గా మానవ వనరుల అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు అటు కరెంట్ అఫైర్స్ చూసుకోవాలి. ఎప్పటి వరకు అంటే జనవరి ఎండింగ్ వరకు చూసుకోండి. జనవరి 15 అట్లీస్ట్ are జనవరి 20. అటు పాలిటీ, ఇటు ఎకానమీ, ఇటు AP economy, okay, SNT, environment ఇవన్నీ కూడా చూసుకోవాలి. కరెంట్ అఫైర్ని టచ్ చేసుకుంటూనే, ఇప్పటికే ఉన్నటువంటి బుక్స్ని చూసుకుంటూనే మీరు నిరంతర అధ్యయనంగా చేసుకెళ్తూ వెళ్తే, అదేవిధంగా బిట్స్ మంచిగా ప్రాక్టీస్ చేయండి. ప్రతి సబ్జెక్ట్లో కూడా రోజు కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేయండి. అలాగే టెస్టులు ఉంటే టెస్టులు రాసుకోండి. చివరిలో 20-25 రోజుల ముందో ఒక నెల ముందో గ్రాండ్ టెస్టులు అటెండ్ అవ్వండి. ఈ మాత్రలు సరిగా వేసుకుంటే మీ రోగం తగ్గుతుంది, ఓకే, ఆరోగ్యం మెరుగవుతుంది, సక్సెస్ గ్యారంటీ వస్తుంది. ఓకేనా? So I wish you all the best friends. కాబట్టి అయ్యో పొడిగించారే అని క్యాట్ 1 వాళ్ళు బాధపడద్దు, పొడిగించేశారు కదా ఇక పొడి చేస్తారని క్యాట్ 2 వాళ్ళు అనుకోవద్దు, మనం కూడా ఒక రన్ చేద్దాంలే అనుకునే క్యాట్ 3 వాళ్ళు కూడా ఆలోచన చేసుకోండి. కాబట్టి నేనైతే ఎప్పుడు ఒక ఆపర్చునిటీని, రైట్, ఒక పెద్ద అవకాశంగా భావించాలి. దాన్ని మంచి చెడులు అసెస్ చేసుకోవాలి. కాబట్టి క్యాట్ 1 వాళ్ళు అరే జనవరి 5 జరిగిపోతే బాగుండని అనుకుందాం, కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది. Expand your knowledge, expand your thinking power, expand your analysis power. Okay, చిన్న కర్ర పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి కాబట్టి మీతో పాటు సివిల్స్ గ్రూప్ 1 వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళని డి అంటే డి అనాలి కాబట్టి ఇప్పుడు డిఎస్సి కూడా వాయిదా పడింది కాబట్టి ఆ మిత్రులు కూడా దిగిపోతారు. వాళ్ళ దగ్గర ఫండాస్ బలంగా ఉంటాయి మీ అందరికంటే. ఓన్లీ అంటే ఆ డిఎస్సి బ్యాచ్లో ఇప్పుడు ఫండాస్ అంటే మౌలిక అంశాలు బలంగా ఉంటాయి. వాళ్ళు మీకు ఖచ్చితంగా గట్టి పోటీ ఇస్తారు. వాళ్ళ మొండి పట్టుదల మీకు తెలియదు, టీచర్స్కు ఉండే మొండి పట్టుదల. కాబట్టి అలాగే పంచాయతీ ఉద్యోగులు వాళ్ళ ఆ ఊబిలోంచి ఎట్లా బయటపడాలరా బాబు అంటారు. ఓకే, సో వివాహం అనేదంట కాని వాడికేమో భద్రతగా కనిపించిందంట, కాని అమ్మాయికైనా అబ్బాయికైనా. వివాహం అయిన వాడికేమో అది ఒక బందికానలాగా అనిపించిందట. అలాగే పంచాయతీ కార్యదర్శులు ఉద్యోగం రానాడేమో ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందని అడుగుతాడు, అందులో ఉన్నవాడేమో దీనిలోంచి ఎప్పుడు బయటపడతామని అంటాడు. ఇక సహజ మానవ కోరికలు. అందుకే గౌతమ బుద్ధాన్ని గుర్తుపెట్టుకుంటే అసలు ఏ గోలా ఉండదు. కోరికలే దుఃఖానికి కారణం. ఓకే ఫ్రెండ్స్, ఎనీవే ఈ 100 డేస్ని సక్సెస్ఫుల్గా వాడుకుని మీరు చక్కని విజయాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.